వంట మనిషి పని అనేది అంత సులభం.
కాదు.
తినేకుండే ఓపిక అవి కడుక్కునే దానికి ఎందుకు ఉండదు? పోలీసులు మా ఇంట్లో ఉండేది అందరూ పోలీసులు, జడ్జి జడ్జిలు, పోలీసులు అట్లా ఉన్నారు. షూన్ వీసాలు ఓపెన్ అయినాయంట, రెండు నెలలు అయితే టైం ఇచ్చారు.
అనమాట అయితే వచ్చి
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీ సపోర్ట్ అనేది అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఏమేం చేస్తున్నారు ఈరోజు? హ్యాపీ సండే అందరికీ. ఫస్ట్ నాన్ వెజ్, కానీ మా అక్క మాత్రము వెజ్ చేస్తుంది. నేను కూడా ఏం చేస్తున్నానో చూడండి. మామిడికాయ తోలు తీయకుండానే తురిమేసి పెట్టేసుకున్నా. రండి, పులిహోర చేసుకుంటే భలే ఉంటుంది కదా మామిడికాయ పులిహోర. కానీ ఇప్పుడు పులిహోర కాదులేండి, ఇది మా ఇంటికి ఈ బుద్ధి ఇదే వంట అన్నీ తినడం తాగడం అంటే రోట్లో దంచుకునే పని లేకుండా మనకు కావాల్సినంత మిరప్పొడి, కారానికి రుచికి తగ్గట్టు ఉప్పు వేసేసి బాగా ఇలా కలిపేసుకోవాలన్నమాట. అంటే పిసికేయకూడదు, ఊరికే కలుపుకోవాలి. అలాగా కొంతమంది పిసికేస్తారనమాట. అటు పిసికితే ఓ తినాలనిపిది, మళ్ళీ మొత్తం ఇది అయిపోతుంది. అంటే కొన్ని కొన్ని కలుపుకోవాలి గట్టిగా, ఇది అంత గట్టిగా కలపాల్సిన అవసరం ఉండదు, ఊరికే కలిపేసుకో. చలికాలంలో అయితే ఇంకా బాగుంటుంది. ఆ రైస్ సూపు మనం అనుకుంటున్నాం రై ఈ గంజి ఎవరు తాగుతారన్న, ఆ రైస్ దాని పేరు రైస్ సూప్ అని పెట్టి అమెరికాలో డా పది డాలర్లకు ఎంత అమ్ముతున్నారు గంజి కూడా. మనం ఆ గంజి పడేస్తాము, వాళ్ళు అమ్ముతున్నారు. నాకు ఉప్పు తక్కువ వచ్చింది అందుకనే వేసి పెట్టాను. ఇంకా దీన్ని తిరగవాత కోసేసుకుందాం. ఇంత లోపల ఉప్పు తక్కువ వచ్చింది కదా, వేసుకుని కొంచెం రోట్లో దంచే పని లేకుండా ఇలా గంజి గంజి మిరియాల పొడి కలుపుకున్నా. మిరియాలు కలుపు కలుపుకుంటే బాగుంటుంది గంజిలో. గంజి తాగుతా తెల్లగడ్డలు ఒలుచుకొని తిరగబాత వేసేస్తాం వాటికి. మామిడికాయ పచ్చడి వేడివేడిగా అన్నము మామిడికాయ పచ్చడి బాగుంటుంది కదా. వేరు ఇప్పుడు వేరునైనా అంటే ఏమో మా ఎవరు అనుకోవాలా నేను ఎందుకులే అని చెప్పింది.
కవర్లోకైనా తీసుకో.
ఏమో
ఏదన్నా ఏదన్నా కానీ కరోనా
మీరు తప్పకుండా రావాలా అన్నారంట వాళ్ళు. అదేసుకోవాలి డ్రెస్సు, ఇదేసుకోవాలి డ్రెస్సు,
అంటే సారోళ్ళకి ఏపీఆర్ గిఫ్ట్ అంటే ఆడ ఇస్తారు.
ఏమో అనుకోవాలా. ఈ పొద్దు పోయినారు అందరు, చాలా మంది వస్తారంట, క్యాటరింగ్ చెప్పినారంట స్కూల్ కాడ.
మా కూతురు స్కూల్కి వెళ్తుంది, టెన్త్ క్లాసు. ఇప్పుడు టెన్త్ క్లాస్ నా కూతురు. అందుకు వాళ్ళ స్కూల్లో ఒక సారు రిటైర్డ్ అవుతున్నారంట. దాని గురించి ఈరోజు స్కూల్కి అయితే వెళ్ళింది. సండే అయినా స్కూల్కి వెళ్ళింది. వాడికి ఫోన్ చేసినారంట. అబ్బికి ఫోన్ చేస్తే రా రా రేపు అన్నాడంట. రామ్ రా అంటే సరేలే అయితే నేను సినిమా చూసుకోవాలి పోండి మీరు అన్నాడంట. కల్కి సినిమా వేశారట. నా కొడుకండి సిక్స్త్ క్లాస్, హాస్టల్లో వేసాము ఈ సంవత్సరము. అంటే శనివారం రాత్రికి సినిమా వేస్తారంట అని చెప్పాడంట. ఏం పిల్లోళ్ళు అనుకోవాలక అటున్నారు పిల్లోళ్ళు. తాగేసి ఇవన్నీ తరిగేసుకొని అన్నీ రెడీ చేసుకున్నాక మళ్ళీ వద్దామే. మామిడికాయ తిరగవాతకు వేసేస్తున్నా, కొంచెం నూనె ఎక్కువ వేసుకుంటున్నానులేండి. మా అక్క వాళ్ళ కొడుక్కి ఫోన్ చేసి ఏదో చెప్తుంది అక్కమ్మల గురించి. ఇంకొక ఇన్ఫర్మేషన్ అండోయ్, నూనె కాగే లోపల షూన్ వీసాలు ఓపెన్ అయినాయి కాదు.
వీసాలు అంటే
ఇప్పుడు ఎవరైనా కాదిమా అక్కమ్మ కొట్టించుకొని ఉంటారు కదా, వాళ్ళు వచ్చి సూన్ లేక మార్చుకుందంట.
అయితే వచ్చుకునే నేను కూడా
రెండు నెలలు అయితే టైం ఇచ్చారు. ఇట్లా వార్తల్లో చూసే చెప్తున్నాను. అది ఎంతవరకు కరెక్టు ఎంతవరకు నిజమో అనేది మీరు ఒకసారి ఎవరికైనా ఫోన్ చేసి కనుక్కొని అట్లా ఏదైనా మార్చుకునే అవకాశం ఉంటే మార్చుకుంటే మంచిది. అంటే బయట పని చేసేవాళ్ళు కొంచెం ఉంటారు కదా, సలోన్ వర్కులు కానీ డ్రైవర్లు కానీ లేకపోతే మామూలుగా బయట ట్యాక్సీ తోలుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే యూస్ఫుల్ అనమాట. ఫుల్ చెక్కింగ్లు అయితే జరుగుతున్నాయి. ఇంత ఎండల కాలం కదా, అయినా కూడా ఫుల్గా చెక్కింగ్లు అయితే ఫుల్ జరుగుతున్నాయి అన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి బయట వెళ్ళే వాళ్ళు అయ్యి కువైట్లో, సరేనా? మాకేం ప్రాబ్లం లేదు, ఎందుకంటే మాకు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఎందుకంటే మా ఇంట్లో బయట వాళ్ళందరూ కొంచెం జాబ్ చేసే పోలీసులు, మా ఇంట్లో ఉండేది అందరూ పోలీసులు, జడ్జి జడ్జిలు పోలీసులు అట్లా ఉన్నారు.
అంటే వాళ్ళే
అందుకని వాళ్ళైతే ముందే ఇట్లాంటివంతా ఎటువంటి ప్రాబ్లం లేకుండా ముందే చేస్తారు. మాకు నూనె అయితే కాగిపోయింది, తర్వాత గింజలు అయితే వేసేసుకోవాలి. చిటాపటా చిటాపటా మోగు కరివేపాకు, ఒట్టిమిరపకాయలు బాగా దోరగా ఏం చేసుకొని తర్వాత వేసేసుకుంటే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. నాలుగు డబ్బులు సంపాదించుకోవాలంటే ఎక్కడికో చాటికి పోవాలి కదా, ఇంట్లో ఉంటే ఎట్లా వస్తుంది రమా. ఏమిరా నాగేంద్ర, మా యొక్క కొడుకు ఆ పచ్చడిలోకి నంజుకోను చికెను, మిరియాల పొడి, పచ్చిమిరకాయ, అల్లం తెల్లగడ్డ, అంతే, ఉప్పు కలిపి పెట్టున్నాను అనమాట.
నేను ఏం పని ఏం చేస్తాను
దీన్ని ఫ్రై చేస్తాను ఇప్పుడు, నాంతా ఉంటుంది. బెండకాయలు కూడా లేండి. తిరగవాత ఎంతవరకు వచ్చింది, ఎగుతా ఉంది, ఎగాలి ఇంకా కొంచెం.
అంటే రెండు వేల ఎనిమిది రూపాయలు ఉన్నాయి.
డబ్బులు బండి కొంటేనే సరిపోదు నాగేంద్ర, దానికి పెట్రోలు, దానికి అన్నీ కావాలా, అవన్నీ మెయింటెనెన్స్ కావాలా.
అవి గుడ్డలు ఏంటి అవి వస్తాయి, దానికి అది వస్తుంది అంటే అదే హెల్మెట్ దానికి
ఇప్పుడే కొంచెం పసుపు కూడా, పసుపు వేసుకొని కలిపేసుకొని సిమ్లో పెట్టి రెండుసేపు సెగపెడతాం.
ఒక లక్ష పద్దెనిమిది వేలు ముప్పై వేలు పోయింది. అది అప్పుడు రెండు వందలు
మా యొక్క బ్యాంక్ రేట్ అంతా చంపేస్తుంది, నువ్వే బేక్క లెక్క.
వేస్తాను ఉండు, ఇప్పుడే వేస్తాను.
క్యాల్కులేటర్ వేస్తుంది చూడండి మా యొక్క, క్యాల్కులేటర్ వేస్తుంది చూడండి.
ఇరవై ఏడు వేల వంద,
ఇంక మళ్ళా నేను చెప్పింది ఏంటంతే కదా, ఇరవై ఇప్పుడు ఒక దినాருக்கு వచ్చి ఇరవై రెండు వందల డెబ్బై ఒక రూపాయి అంటే మీది వందకు కూడా అంతే, ఇరవై ఏడే వస్తుంది.
ఇరవై ఏడు వంద వస్తాను చిన్నోడా.
పెద్ద తెలుసు అని చెప్తా ఉంటారు. మా అక్క అయితే అన్నం తీస్తుంది. అన్నం తీసేస్తే ఇంకా అక్కడ కొంచెం తాలింపు కొన్ని అన్ని బెండకాయలు ఉన్నాయన్నమాట, అవి కొంచెం ఫ్రై చేసేస్తే ఎవరు తినేవాళ్ళు అది తింటారు.
లేదమ్మా, అంత రావడంలే.
చికెన్ తినేవాళ్ళు చికెన్ తినచ్చు, లేదనుకున్నప్పుడు అట్లా తినచ్చు.
చిన్నోడు కూడా అదే ఉన్నాడు.
ఏంది
ఇరవై ఏడు వేల వంద వస్తుంది
అంతే, అంతకంటే ఎక్కువ రాదమ్మా. ముప్పై వేలు వస్తుందా?
ముప్పై వేలు కంటే
ముప్పై వేలు కావాలంటే ఇంకో పది దినాలు ఎక్స్ట్రా వేయాలి.
పది వేసేసి
నూట పది కాదు, నూట ఇరవై దినార్లు వేయాలేమో, నూట పదహైదో ఎంత వేస్తే వస్తుంది.
కాచిన ఇప్పుడు వేస్తే రేపు కర్తము ఏదో ఒకటి అది వేసుకుంటాం అనుకో.
నాకు తెలియదు బ్యాంక్ రేట్లు సరిగ్గా, నేను అందాజుగా చెప్తాను అంతే. ఇంతనా అంతనా అని మళ్ళీ అంటారు మీరు, కాదు నాకైతే తెలియదు.
రేపు నెల కాస్తాము నీ కర్తము.
నా బెండకాయ తాలింపు కూడా రెడీ అయిపోయింది. బా పెనుము చూడు నల్లగా మాడిపోయింది, అవి పెద్ద పొయ్యి మీద పెట్టి సెగ కోట అయిపోయింది అది.
ఆ పిల్లలు మాడే పోతుంది. అది నాలో నుంచి బాగా ఉంటుంది, దాని
ఇది చికెను వేయించుతున్నా. మామిడికాయ చట్నీ ఇంత అయింది, ఇలా రెడీ అయిపోయింది. ఈ దీంట్లోకి నంచుకోను అనమాట. ఈరోజు ఈ మా కూరలు. మా అక్క తిట్టిన తిట్టు తిట్టడంలే, ఎందుకల్లంటే ఈ పెనుము ఐదు రోజులు అయింది దీంట్లో చికెన్ వేయించి ఇంతవరకు కడగల, అలానే పెట్టారు.
బుధవారం మంగళవారం బుధవారం
బుధవారం కాదు, మనం ఏ రోజు షవర్మా చేసింది దుర్గా?
నీకు
బేస్తవారం రయ్యా, షవర్మా చేసింది బేస్తవారం.
అది పెట్టిన పేరు ఎప్పుడు
ఆ బేస్తవారం రోజే. అంతకుముందు పెనుములో ఎంతో కూర ఉన్నింది, అది పారేసి కడిగేసి పెట్టింది.
నీకు చెప్పలే. ఈడ పుంజిక ఏంటి పెట్టిపోయింది అని చెప్పి నువ్వే చెప్పి ఆయన ఉంటుంది కానీ వాళ్ళు ఏముంది, మళ్ళీ ఎవరు ఆడ పెట్టారు ఎత్తుకొని వచ్చి ఎవరు ఆడ ఆడ పెట్టినా
నిన్న దుర్గానే ఆడబెట్టింది అని నిన్న ఈడన్ని బోకులు ఉన్నాయని ఆడబెట్టింది ఎత్తుకొని వచ్చి.
మంగళవారం గురువారం రెండు
కాదులే, బేస్తవారం నేను షవర్మా చేసుకునేటప్పుడు అది చికెన్ వేయించుకోమింది, అప్పుడే నేను వచ్చి నీకు చెప్పింది పైన. మంగళవారమేలే కరెక్టే. అప్పుడు మా మగలు బగ్గిన్ని ఉంది కడిగేసి రా అని కూడా చెప్తే కడిగేసుకున్నాం కదా, కరెక్ట్.
చెప్పలేదా నీకు? మళ్ళా
సారీ సారీ, మంగళవారం రోజు చేసింది, రేపులా రెండు రోజులకి వారం రోజులు అవుతుంది, ఇంతవరకు కడగాలన్నమాట. అందుకే మా అక్క తిట్టింది, తిట్టు తిట్టడంలో వీళ్ళు చేసుకొని తింటారు కానీ కడగరు అనమాట బోకులు మా ఇంట్లో. అంటే కువైట్ వాళ్ళు మంచి వాళ్ళు అనుకో, ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇలాంటి వాళ్ళే వస్తారనమాట. కువైట్ వాళ్ళు బాగా కూర్చుంటే ఒకటి లేస్తే ఒకటి తంతా ఉంటారు చూడు, వాళ్ళ ఇండల్లో కరెక్ట్గా పనిచేస్తారు.
వాళ్ళు తిండి కూడా ఉండదు కాబట్టి
అది మా దరిద్రము. అంటే మేము పని చేసే కాడ కాదు కానీ వాళ్ళు పైన పని చేస్తారు, వస్తారు వండుకుంటారు, ఆడపెడతారు, ఎత్తడం అంటూ ఉండదు. ఇంకా చెప్పంగా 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 నాకు అదే అది ఒకటి అర్థం కాదండి, తినేకుండే ఓపిక అవి కడుక్కునే దానికి ఎందుకు ఉండదు అని. నేను తిట్టను ఏమన్నా, మా అక్క మాత్రం బిభత్సంగా తిడతా ఉంటుంది.
వాళ్ళ అక్క కదా కిచెన్లో ఉండే మనిషి కదా,
చెప్తుంది చూడండి, వాళ్ళ అక్క కదా దాంట్లో ఉండేది అని, అందుకనే తిడతా ఉంటుంది అనమాట, చేసుకుని ఓపిక లేక.
కిచెన్లోనే మా అక్క ఉంటుంది కాబట్టి మా అక్క చెప్పాలి ఎవరికైనా నమ్మకం ఉంటుందా లేదా? కానీ మీరు వాళ్ళు కూడా చెప్పమను, వాళ్ళకైనా న్యాయం వాళ్ళ అంటే అవుతుందా లేదా నాకు
న్యాయం అంటే మీరే చెప్పాల. బాగా అవుతుంది. అట్లుంటే ఈగలంతా వస్తాయి కదా, మంచిది కాదు కదా, మనం తినే ఫుడ్డే కదా, మనమే కదా తింటాము. అందుకు వాళ్ళకి ఏమైనా చెప్పటానికి లాంగ్వేజ్ ప్రాబ్లము, ఆమెకు తమిళ్ మలయాళము మలయాళం ఆమె, మనమేం చెప్పలేము. ఒకవేళ అర్థమైనా అర్థం కానిటా అంటుంది, ఇంకంతే, ఇంకా మనం ఏం చెప్పలేము అనమాట. అందుకని వదిలేసిన. చాలా అంటే చాలా ఇదిగా ఉంది. కోయటోళ్ళు మంచి వాళ్ళు, మాకు ఇంట్లో పనిచేసే వాళ్ళు ఇట్లాంటి వాళ్ళే తగులుతున్నారు. చికెన్ అయితే ఏం చేసుకున్నాము, తెల్లగా ఉంది చికెన్, పసుపు కూడా వేయాల చికెన్లో. ఇట్లా పిలిపింది ఏం చేదనమాట, లీజా అని ఒకటి ఉన్నిందనమాట మా ఇంట్లో, పిలిపినాము, ఆమె ఏం చేది భలే బాగుంటుంది టేస్ట్. ఇవే ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ చూసేయండి. ఇలా ఇదిగోండి చికెను అండ్ తాలింపు అండ్ మామిడికాయ పచ్చడి, ఇవన్నమాట మా ఇంట్లో స్పెషల్స్. చూసారు కదా మన వీడియో. మన వీడియో అయితే అంతే. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? మా ఇంట్లో ఈ రోజు ఉండే గొడవే, చిన్నగా అయితే ఉండవు. కాకపోతే అన్నీ అన్నీ చెప్పను అనమాట. సోషల్ మీడియా కదా, కొంచెం జరిగేటివన్నీ చెప్తే ఇదిగా ఉంటుంది.
కాకపోతే ఒక్కొక్కసారి మా అక్క బీపీ చూసినాం అనుకో, ఎందుకంటే మా అక్క కూడా హెల్త్ బాగుండదు అప్పుడప్పుడు, అందువల్ల మా అక్క బీపీ పెంచుకొని అరుస్తూ ఉంటుంది, ఇంకేం చేయలేము అలా. అందుకనే చెప్తున్నాను అనమాట. మీరు కూడా వినండి, మీరే కాదు ఒకవేళ మన వీడియో చూస్తే ఎవరైనా కానీ ఈ పని అనేది అంత సులభం అంటే ఈరోజు ఒక పని చేసినా ఒక పని చేయకపోయినా ఏం కాదు. వంట మనిషి పని అలా కాదు, ప్రతిరోజు అన్నీ క్లీన్ చేసుకోవాల్సిందే, అంతా చేయాల్సిందే. వంట మనిషికి జీతం ఎక్కువ ఉంటుంది అంటారు కదా, ఎందువల్ల అంటే ఇందువల్లే ఆమె ప్రతిరోజు చేయాల్సిందే. క్లీనింగ్ పని అంటే ఈరోజు తుడిచి రేపు ఊరికే తోసుకొని వచ్చినా సరిపోతుంది. అట్లా కాదు, వంట పని అంటే ఖచ్చితంగా చేయాలి. అందుకనే కోపం వస్తుంది. <laughs> వాళ్ళకు కొంచెం హెల్ప్ చేయండి. ఒకవేళ మీరు ఏదైనా చేసుకొని తిన్నా ఆ గిన్నెలు కడిగేసి వెళ్తే వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? బాయ్.